నీరు పొరుగునున్నటువంటి వాళ్ళు, నశించిపోతున్న ఆత్మలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచి సమరుడి మనస్సు రావాలి ప్రభువా, మంచి సమరుడి మనస్సు రావాలి, కనికరంతో నిండిన మనస్సు రావాలి. ఆచారపు భక్తి, వేషధారణ భక్తి, నామకార్థపు భక్తి, మనుషులు కల్పించినటువంటి పద్ధతులు ఫాలో అయ్యే భక్తి నాకొద్దు ప్రభువా.
నామకార్థపు భక్తి, మనుషులు కల్పించినటువంటి పద్ధతులు ఫాలో అయ్యే భక్తి నాకొద్దు ప్రభువా.
ఆత్మ సంబంధంగా ఆరాధించాలి, ప్రేమతో నిండి ఆరాధించాలి, కనికరంతో నిండి ఆరాధించాలి.
ఆత్మ సంబంధంగా ఆరాధించాలి, ప్రేమతో నిండి ఆరాధించాలి, కనికరంతో నిండి ఆరాధించాలి.
నువ్వు మెచ్చే విధంగా నేను సిద్ధపడాలి ప్రభువా, నన్ను బలపరచమని చేద్దాం రండి, ప్రార్థన చేద్దాం రండి.
నువ్వు మెచ్చే విధంగా నన్ను బలపరచమని చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
రండి. హల్లెలూయా, హల్లెలూయా.
దేవా, నన్ను నీ కనికరంతో నింపు, నీ ప్రేమతో నింపు, నీ జాలితో నింపు, నీ దయతో నింపు ప్రభువా.
దేవా, నన్ను నీ కనికరంతో నింపు, నీ ప్రేమతో నింపు, నీ జాలితో నింపు, నీ దయతో నింపు ప్రభువా.
న్యాయ ప్రవర్తన నాకు దయచేయి ప్రభువా, అన్యాయ ప్రవర్తన నా నుండి దూరపరచు ప్రభువా.
న్యాయ ప్రవర్తన నాకు దయచేయి ప్రభువా. అన్యాయ ప్రవర్తన నా నుండి దూరపరచు ప్రభువా.
నేను నేర్చుకుంటాను, నాకు నేర్పించు ప్రభువా.
నేను నేర్చుకుంటాను, నాకు నేర్పించు ప్రభువా.
ఎవ్వరు బయటికి కదలొద్దు, ఎక్కడో అక్కడ నిలబడి ప్రార్థన చేయండి.
ఎవ్వరు బయట ఎక్కడో అక్కడ నిలబడి ప్రార్థన చేయండి.
41 రోజు కాదు ప్రభా, నా బ్రతుకంతా నీకు అప్పగించుకుంటాను ప్రభువా.
నీకు అప్పగించుకుంటాను ప్రభువా.
41 రోజు, 51 రోజు, 100 రోజులు కాదు ప్రభువా, నా బ్రతుకు నీకు అంకితం చేసుకుంటా.
ప్రభు, నా బ్రతుకు నీకు నిజంగానే మార్పు చెందుతా ప్రభువా.
నిజంగా నేను మార్పు చెందుతా ప్రభువా. నా లైఫ్ లాంగ్ నీ చిత్త ప్రకారం బ్రతకడానికి నన్ను నేను అప్పగించుకుంటా.
నా లైఫ్ లాంగ్
తప్పకుండా నేను రక్షింపబడతా ప్రభువా.
నేను రక్షింపబడతా ప్రభు.
చేయి, తీర్మానం చేయి,
చేయి తీర్మానం చేయి,
ప్రార్థన చేయి.
ప్రార్థన చేయి.
పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు.
పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు.
ఎంతమంది బిడ్డలు నా ప్రభువా ఈరోజు నీ సన్నిధిలో నిలబడి తీర్మానం చేస్తున్నారో, కనికరము దాని యొక్క విలువలను గురించి ఈరోజు ఎంతమంది నేర్చుకున్నారో, ఎంతమంది వ్యర్థమైన ఆరాధన కాకుండా అర్థవంతమైన ఆరాధన చేయటానికి సిద్ధమవుతున్నారో వారందరినీ దీవించి కృపాక్షేమములతో నింపి వర్ధిల్ల చేయి.
ఎంతమంది బిడ్డలు నీ సన్నిధిలో నిలబడి తీర్మానం చేస్తున్నారు. దాని యొక్క ఎంతమంది నేర్చుకున్నారు. వ్యర్థమైన ఆరాధన అర్థవంతమైన ఆరాధన చేయడానికి సిద్ధమవుతున్నారు. వారందరూ కృపాక్షేమంతో నింపి ప్రతికూలతలు తొలగించు.
ప్రతికూలతలు తొలగించు. నీ సన్నిధి సమాధాన సమృద్ధిగా నాకు మాకు దయచే.
సన్నిధి సమాధానం సమృద్ధిగా నాకు మాకు దయచేయి.
నా ప్రభా, నీ బిడ్డలు రక్షణానుభవంలోనికి రావాలి.
నా ప్రభా, నీ బిడ్డలు రక్షణ అనుభవంలోనికి రావాలి.
రక్షణలోనికి వచ్చి దిగజారిన వాళ్ళు సైతం తిరిగి పుంజుకోవాలి, లైన్లోకి రావాలి ప్రభువా.
రక్షణలోనికి వచ్చి దిగజారిన వాళ్ళు సైతం తిరిగి పుంజుకోవాలి. లైన్లోకి రావాలి ప్రభువా.
బిడ్డల్ని బలపరచు.
బిడ్డల్ని బలపరచు.
మా అందరినీ కృపతో, కనికరంతో, ప్రేమతో, ఆత్మీయతతో నింపు.
మా అందరినీ కనికరంతో, ప్రేమతో, ఆత్మీయతతో
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి,
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక.
రాజ్యం మాకు వచ్చు. చిత్తం పరలోకమందు భూమి యందు నెరవేరు.
మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
కావలసిన ఆహారం నేడు మాకు దయచేయి.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన అపరాధములు క్షమించు.
మమ్మల్ని శోధనలో నీకు తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు.
మమ్మల్ని శోధనలో దుష్టి నుండి కీడు నుండి తప్పించు.
ఎందుచేతననగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఎందుచేత రాజ్యం, నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి సమకూడిన మనకు పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటి సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించునుగాక.
ఆమేన్. ప్రవేశ రక్తమునకే జయం.
యేసు రక్తమునకే జయం.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు.
విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు.
దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
నీ బిడ్డలు ఎవరిని తాకుతారో వారిని స్వస్థపరచు.
నీ బిడ్డలు ఎవరిని తాకుతారో వారిని స్వస్థపరచు.
నీ బిడ్డలు ఎవరితో మాట్లాడతారో వారిని మార్చు.
నీ బిడ్డలు ఎవరితో మాట్లాడతారో వారిని మార్చు.
నీ బిడ్డలు ఏ ఇంట్లో అడుగు పెడతారో ఆ ఇల్లు దీవించబడాలి.
నీ బిడ్డలు ఏ ఇంట్లో అడుగు పెడతారో ఆ ఇల్లు దీవించబడాలి.
నీ బిడ్డలు ఏ సమాజాల్లో తిరుగుతారో నీ పరిశుద్ధ బిడ్డలు ఆ సమాజాలు యేసు నామంలో రక్షింపబడునుగాక.
నీ బిడ్డలు ఏ సమాజంలో తిరుగుతారో నీ పరిశుద్ధ బిడ్డలు ఆ సమాజాలు యేసు
ఆమేన్.
ఏ గ్రామాల్లో, ఏ పట్టణాల్లో, ఏ వీధులలో నీ బిడ్డలు సంచరిస్తారో నీ బిడ్డలు సంచరించే ప్రదేశాలన్నీ నజరేయుడు యేసు నామంలో రక్షింపబడునుగాక.
గ్రామాల్లో, ఏ పట్టణంలో, నీ బిడ్డలు సంచరిస్తారు.
ఆమేన్.
హల్లెలూయా.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసమును సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఈరోజు చెప్పిన వాక్యం మనలో నూరంతలుగా ఫలింప చెయ్యునుగాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు మీకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ ప్రభా, బిడ్డలు చేతిలో పట్టుకున్న నూనె నీ శక్తితో నింపు.
నూనె నీ శక్తితో వినియోగించి ప్రార్థించుట ద్వారా ఎట్టి వ్యాధి గలవారైనా, ఎట్టి రోగం గలవారైనా విశ్వాసమును బట్టి ప్రార్థన ఆలకించి వారిని స్వస్థపరచు.
దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా ఎట్టి వ్యాధి గలవారైనా, ఎట్టి రోగం గలవారైనా విశ్వాసమును బట్టి వారి ప్రార్థన ఆలకించి వారిని స్వస్థపరచు. సర్వశక్తి గల నీ హస్తం బిడ్డల మీదికి రానిచ్చి వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో వారు అనుభవిస్తున్న శారీరక మానసిక సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించి నీ కృపాక్షేమం కలిగించు.
సర్వశక్తి గల బిడ్డల మీదకి రానిచ్చి వారి కుటుంబాల్లో, శారీరక మానసిక సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించి నీ కృపాక్షేమం కలిగించి ఆశీర్వాదములు వారి మీదకి రాని నీ కరుణగల చేతికి బిడ్డలను అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
నీ ఆశీర్వాదములు వారి మీదికి రానిమ్మని నీ కరుణగల చేతికి బిడ్డలను అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.